ప్రజాపాలన విజయోత్సవాలు హైదరాబాద్లో అట్టహాసంగా జరుగుతున్నాయి. విజయోత్సవాల ముగింపు వేడుకల్లో భాగంగా రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించారు. లక్ష మంది మహిళలు, మంత్రులు, ప్రజాప్రతినిధుల సమక్షంలో ఇరవై అడుగుల కాంస్య విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చ
గుండు పూసలు, హారం, ముక్కు పుడక, ఆకుపచ్చ చీర, కడియాలు, మెట్టెలతో పాటు చాకలి ఐలమ్మ, సమ్మక్క సారక్క పోరాట స్ఫూర్తితో తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించారు.
అద్భుతమైన దృశ్యం ఆవిష్కరించబడుతోంది. తెలంగాణ తల్లి మనందరికీ చల్లని ఆశీస్సులు అందిస్తున్న వేళ ఇది. జాతి ఆత్మగౌరవ ప్రతీకగా, అస్తిత్వ పతాకగా, జీవన గమ్యాన్ని నిర్దేశించే దీపికగా ఆవిష్కరించిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు, పాల్గొన్న డిప్యూటీ సీఎం గారికి, మంత్రులకు, పెద్దలకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
వరి, జొన్న, సజ్జలు, మొక్కజొన్నలు ఆ తల్లి చేతిలో కనిపించేలా రూపకల్పన చేశారు. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ నేపథ్యంలో సచివాలయ ప్రాంగణాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఇదే కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణను రచించిన కవి అందెశ్రీ, తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించిన ప్రొఫెసర్ గంగాధర్, రమణారెడ్డిలను ప్రభుత్వం తరపున సత్కరించారు.
వేదికపై జరిగే కార్యక్రమాన్ని శుభారంభం చేస్తున్నారు గౌరవనీయులైన
వీరితో పాటు తెలంగాణకు చెందిన పలువురు కవులను కూడా సన్మానించారు.
గీతంగా ఆవిష్కరించుకున్నాం. I request honourable C M to felicitate Andesri గారు. అందెశ్రీ ప్రకృతి మలచిన కవి, స్వతంత్ర స్ఫూర్తిని ఎలా నింపిందో మన తెలంగాణ కీర్తిని అలాగే సత్కరిస్తున్నారు. నదిపై కవిత రాసేందుకు తానే యావత్ ప్రపంచంలోని నదులు అందెశ్రీ గారికి శబ్దరూప నమస్సులు, శుభాకాంక్షలు అందజేస్తూ
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రో ధారయతాం ధ్రువో
అద్భుతమైన దృశ్యం ఆవిష్కరించబడుతోంది.
హవిషా కస్మై దేవాయ బ్రువన్ అయం బ్రహ్మణస్పతిః.
తెలంగాణ తల్లి మనందరికీ చల్లని ఆశీస్సులు అందిస్తున్న వేళ ఇది. జాతి ఆత్మగౌరవ ప్రతీకగా, అస్తిత్వ పతాకగా, జీవన గమ్యాన్ని నిర్దేశించే దీపికగా ఆవిష్కరించిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు, పాల్గొన్న డిప్యూటీ సీఎం గారికి, మంత్రులకు, పెద్దలకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఓం అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రో ధారయతాం ధ్రువో.
మన రేవంతన్న నిగ్గది.